హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది వృద్ధులు ఉన్నారో, ఒంటరి మహిళలు ఇంకా వికలాంగులు సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగులు సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తానని చెప్పారు కదా. ఆ డబ్బులు అనేది ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారు, లేదంటే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అసలు మన తెలంగాణలో ఈ కొత్త పథకం ప్రారంభిస్తున్నారు లేదా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన jobs update YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరఫున అందియడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు అంటే శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు నెల ఆఖరికి వచ్చేసరికి దాదాపుగా పెన్షన్ డబ్బులు ఏమైనా మార్పులు చేస్తారా ఏందని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడు వెంటనే మేము ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అయితే అండగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు కదా. సో ఆ మాట ప్రకారంగా డబ్బులు వస్తాయేమో అని ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళకి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి నిన్న మంత్రి గారు సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ఆసరా చేయూత పథకం సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పూర్తిగా మాట్లాడుకోవడం అయితే జరిగిందట. సో ఏ విధంగా దీన్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి, అసలు జిల్లాల వారీగా చూసుకుంటే ఎంతమంది ఉన్నారు ఏందని చాలా వరకు అయితే అడిగిన తర్వాత అన్ని జిల్లాల నుంచి రిపోర్ట్స్ అయితే అందడం అయితే జరిగిందట. సో మొత్తానికి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే మూడు లక్షల వరకు అయితే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు పాత లెక్క ప్రకారంగా. ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మూడు లక్షల మందికి అయితే పాత లెక్క ఇవ్వాలి. మరి ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందంటే కొత్త గురించి కూడా అయితే మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ప్రారంభించడానికి మొదటిగా రీజన్ ఏంటంటే ఇప్పుడు దసరా కానుక సందర్భంగా మన తెలంగాణలో కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో అందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో అందరికైతే హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా ఈ నెలలో ఎంతవరకు వచ్చాయో వీడియో కింద మీరు వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? So thank you.